Hello friends, welcome back to Me-Telugu-ammayi YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే బ్రెడ్with బనానా breakfast చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి, ఓకేనా? ఇది చాలామందికి తెలిసే అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం వీడియో అయితే చేస్తున్నాను. తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే బటర్ తీసుకున్నాను. వేడి పెనం పైన బటర్ అయితే పెట్టేశాను. బ్రెడ్ అయితే మంచిగా టోస్ట్ చేసుకోవాలి. నేనైతే 2 బ్రెడ్లు తీసుకున్నాను. 2 బ్రెడ్లని మంచిగా టోస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను చూస్తున్నట్టుగానైతే మంచిగా టోస్ట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే ఒక బ్రెడ్ అయిపోయింది. ఇంకో బ్రెడ్కి అయితే కొంచెం బటర్ పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు ఆ బ్రెడ్ కూడా మంచిగా టోస్ట్ చేసేసుకుందాం. చూడండి, 2 బ్రెడ్లు మంచిగా టోస్ట్ అయిపోయింది. టోస్ట్ అయితే చేసేసుకున్నాను 2 బ్రెడ్లు. ఇప్పుడైతే దానికి న్యూట్రెల్లా పెట్టేసుకుందాం. న్యూట్రెల్లా ప్లేస్లో మీరు పీనట్ బటర్ కూడా పెట్టుకోవచ్చు, అది కూడా చాలా హెల్దీ. నాకైతే న్యూట్రెల్లా ఇష్టం కాబట్టి నేను న్యూట్రెల్లా పెట్టుకుంటున్నాను. 2 బ్రెడ్లకి వన్ వన్ సైడ్ న్యూట్రెల్లా అయితే మంచిగా పెట్టేసుకుందాం. చూడండి, న్యూట్రెల్లా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బనానా కట్ చేసి అయితే దానిపైన పెట్టుకోవాలి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా తింటే మాత్రం తొందరగా కడుపు అయితే ఫుల్ అయిపోతుంది, స్టమక్ మొత్తం ఫుల్ అయిపోతుంది తొందరగా. ఇది ఒక్కటి తింటే చాలు, ఫుల్ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ అయితే. ఇప్పుడైతే బనానా పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఆ బ్రెడ్తో దాన్ని అయితే క్లోజ్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ వేడి పెనం పైన ఒక్కసారి టోస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మంచిగా వేడి వేడి పెనం పైన ఒక్కసారి టోస్ట్ చేసేసుకుందాం. నేను చూస్తున్నట్టు ఒక్కసారి టోస్ట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే బనానా పెట్టిన తర్వాత ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. 2 సైడ్స్ మంచిగా టోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి ఒక సైడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే అయిపోయింది. నేనైతే హాఫ్ కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకొని ఇంకా తినేయడమే. Bread with banana breakfast ready. Okay friends, మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe to Me-Telugu-ammayi YouTube channel. Bye.